Hallelujah, praise the Lord everyone. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో కృపాక్షేమము సమృద్ధి మీకు విస్తరించునుగాక. ప్రభువారు మరొక మంచి రోజులోనికి మనలందరినీ ప్రవేశపెట్టి ఉన్నారు. ఆయన కృపలో, ఆయన దయలో, ఆయన కాపుదలలో మనం వర్ధిల్లులాగున వేకువనే ఆయన ముఖదర్శనము చేసుకుందాం. అతి సుందరుడు, అతి మనోహరుడు, పదివేలలో అతి కాంక్షణీయుడు, ధవలవర్ణుడు, రక్తవర్ణుడు, ఆది అంతము లేనివాడు, యుగాయుగములు దావీదు సింహాసనమును ఏలుచున్నవాడు, ఆయన మనందరికీ పరలోకమును సిద్ధపరిచినవాడు, ఈ లోకమును జయించినవాడు, మరణపు ముళ్ళును విరిచి మన కొరకై పునరుత్థానపు శక్తిని దయచేసినవాడు. ఆయన మీద ఆధారపడదాం. మన జీవితంలో వచ్చే శోధనలన్నింటినీ ఎదుర్కొనుటకును, ఈ లోకమును జయించుటకును, అన్ని పోరాటములలో విజయము పొందుకునేందుకు, అది శారీరక సంబంధమైనదైనా ఆధ్యాత్మిక పోరాటమైన అలసిపోకుండా ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ మనము ప్రభువు వారిని గురి చేసుకొని ముందుకు సాగిపోలాగున ప్రభువు మీద ఆధారపడదాం. ఆయన పాదముల దగ్గర మనల్ని మనము తగ్గించుకుంటూ మన జిహ్వ బలులతో ఆయనకు ఇంపైన సువాసనగా మన ప్రార్థనను ధూపముగా వేద్దాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. ఈ మంచి రోజును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువ. అనేక మంది ప్రభువ ఈ రోజును చూడలేక తండ్రి మరోబడి ఉన్నారు, గతించిపోయి ఉన్నారు తండ్రి. మమ్మల్ని అయితే మీ ఊపిరిలో దాచుకున్నారు ప్రభువ. మా నాసికా రంధ్రములో ప్రభువ మీరిచ్చిన ప్రాణవాయువు ఇంకను తండ్రి ఉన్నదంటే, సజీవముగా ఉన్నామంటే నీకు సాక్షిగా నిలవబడడానికి, మీ యొక్క ఉద్దేశము నెరవేర్చడానికి, మీ చిత్తమును చేరుకోవడానికని మేము విశ్వసిస్తున్నాను ప్రభువ. మీరు మా మీద ఉంచినటువంటి ఈ ధన్యతకై మీకు వందనాలు చెల్లిస్తున్నాము ప్రభువ. అయ్యా, ఈ రోజంతటిని బట్టి ప్రభువ నీ కృపలో వర్ధిల్లులాగున నీ కాపుదలను దయచేయండి. పరిశుద్ధాత్మదేవ శక్తిని దయచేయండి ప్రభువ. ఇదిగో ఎందుకనగా మేము పోరాడునది ఈ లోక మనుష్యులతో కాదు గాని అంధకార సంబంధమైన దురాత్మ శక్తులతో కనుక ప్రభువ, వాక్యమును ఖడ్గమును, విశ్వాసమును డాలును, రక్షణను శిరస్త్రాణమును ధరించుకొని ప్రభువ ఎల్లప్పుడూ మా పోరాటములో విజయము పొందుటకై సహాయము చేయండి. మంచి మాటలు పలుకు నోరును దయచేయండి. మీకు ఇష్టమైన కార్యములు చేయు చేతులను దయచేయండి ప్రభువ. మీ మార్గములు నడిచే పాదములను ప్రభువ స్థిరపరచండి ప్రభువ. ఎదుటిగా వస్తున్నది తండ్రి ఎటువంటి మనుష్యుడు ఎరుగుటకు తండ్రి వివేచన జ్ఞానమును దయచేయండి ప్రభువ. మృదుష్టులతోనూ అపహాస్యకులతోనూ పాపుల మార్గములను నిలవకుండా ప్రభువ మేము ఎల్లప్పుడూ నీ ధర్మశాస్త్రం నందు ఆజ్ఞల ప్రకారము జీవించే భాగ్యమును దయచేయండి.
వాగ్దానమును బట్టి వారసులవుటకు పిలువబడిన వారము కనుక ప్రభువ, నీ వాగ్దానములన్నింటినీ మా జీవితాలు స్వతంత్రించుకునే భాగ్యమును దయచేయండి. అది అనారోగ్యమైన ప్రభువ, బాధించే అప్పులైన, ప్రేమ అవిశ్వాసతలు, కుటుంబ సమస్యలతో పోరాడుతున్నటువంటి బాధ బాధకరమైన పరిస్థితులైన ప్రభువ, నీ వాగ్దానములు ఎత్తి వాటిని స్వతంత్రించుకునే భాగ్యమును ప్రతి విశ్వాసికి దయచేయండి. విశ్వాస జీవితంలో అలసిపోకున్నట్లుగా ప్రభువ మిమ్మల్ని మాదిరిగా చేసుకొని ప్రభువ ప్రతి విషయమందును ప్రభువ అద్దంలో చూసుకున్నప్పుడు మా ముఖము మాకు ఏ విధంగా కనిపిస్తుందో ఆ విధంగా ప్రభువ మా యొక్క తప్పులు మా యొక్క లోపములు కూడా కనిపెట్టి సరిదిద్దుకునే భాగ్యమును తండ్రి దయచేయండి తండ్రి. మీ యొక్క జీవ గ్రంథాన్ని చూసినప్పుడు పరిశుద్ధ గ్రంథము పఠించుట యందు విసుకక అర్థం చేసుకునే జ్ఞానమును దయచేయమని పరిశుద్ధాత్మ సహాయము కోరుతూ ముందుకు సాగిపోయే భాగ్యమును దయచేయండి తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క బిడ్డను, వారి యొక్క కుటుంబాలను, వారి బిడ్డలను, వారికి కలిగి ఉన్న సమస్తము చుట్టూ మీ కంచెను వేసి మీ ఆధీనములకు సమర్పించుకుంటూ ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు పరిశుద్ధాత్మను మీ యొక్క జ్ఞానంతో లీడ్ చేయమని, మమ్మల్ని మేము మా ప్రాణాత్మ శరీరములతో మిమ్మల్ని ఘనపరచుటకు మమ్మల్ని మీ యొక్క పాత్రగా వాడుకొమ్మని, మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామమును హెచ్చిస్తూ మీ సార్వభౌమాధికారానికి మా జీవితంలో ఒప్పుకుంటూ మీ చిత్తములో ప్రతి ఒక్కరిని నడిపించమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభువును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న రాజుల రాజైన యేసుక్రీస్తుని శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.